కేవలం ఒక్క కొబ్బరికాయ ఉంటే చాలు, నా బుర్రలో అయితే వందల ఆలోచనలు వచ్చేస్తుంటాయి ఈ కొబ్బరికాయతో ఏదో ఒక వంట వండేయాలని. అలాగే ఈరోజు కూడా ఒక ప్రత్యేకమైన వంట వండేస్తున్నాను. బహుశా ఇది ఎవరికి తెలియకపోవచ్చు. దీని పేరు వచ్చేసి మైదా సేమ్యా. మా చిన్నప్పటి నుండి స్కూళ్ళలో రెగ్యులర్గా తినేస్తుంటాను ఈ సేమ్యాని. అయితే నేను ఎప్పుడు ఖాళీగా ఉన్నా చేసి పెట్టుకుంటాను ఇది, ఈ సేమ్యాని. ముందుగా దీని గురించి ఒక గిన్నె పెట్టుకొని సరిపడా ఎసరు వేసుకోండి. చిన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసేసుకోండి. సేమ్యాకి సరిపడినంత షుగర్ వేసేసుకున్నాక టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసుకొని ఐదు ఇలాచీలు దంచి వేసేసుకోండి. ఉండలు లేకున్నా మైదాని అయితే కలిపేసుకోండి. జల్లించేసుకొని ఉండలు లేకున్నా మైదాని కలిపి పక్కన పెట్టేసుకున్నాక ఎసరు బాగా మరిగిపోయాక ఈ మైదాని అందులో యాడ్ చేసి తిప్పేస్తే ఎంతో టేస్టీగా ఉండే మైదా సేమ్యా రెడీ. అంతే.